క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు ఒక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదవచనం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. విశ్వాసి, ఎంత ఆదరణకరమైన హామీ ఇది. నువ్వు నడిచే దారి ఎంత అస్తవ్యస్తంగా, వంకరటింకరగా, అర్థం కాకుండా ఉన్నప్పటికీ, అది శ్రమలతో కన్నీళ్లతో నిండిన దారైనప్పటికీ అది మొత్తం దేవునికి తెలుసు. అగ్నిగుండం వేడిమి ఏడంతలు ఎక్కువ అవ్వచ్చు, కానీ దేవుడు దాన్ని చల్లబరుస్తాడు. మన అడుగుల్ని సరిగ్గా వేయించే సర్వశక్తిమంతుడు మనకున్నాడు. అలాగే మారాలాంటి చేదైన జీవితాన్ని మనం సేవించే దేవుడు మధురంగా మార్చగలడు. అది మారాలాంటి చేదైన ప్రదేశమైనా మనం వెళ్ళేది దాన్ని ఏలీము లాంటి సేదతీర్చే చోటులా మార్చగలడు. ఆ దారిలో ఐగుప్తు సైన్యాలకి చీకటిని, ఇశ్రాయేలు వాళ్ళకి వెలుగును ఇచ్చే అగ్నిస్తంభం, దీపస్తంభం ఉన్నాయి. అగ్నిగుండం మండుతుంది, కానీ దాన్ని వెలిగించిన దేవుడు నమ్మదగినవాడు. అంతేకాక ఆ అగ్ని మనల్ని దహించడానికి కాదు గాని శుద్ధి చేయడానికే అని ఆయన మాట ఇచ్చాడు. ఆయన నిర్ణయించిన సమయానికి ఆ శుద్ధి కార్యక్రమం పూర్తయితే ఆయన తన ప్రజల్ని మేలిమి బంగారంలా బయటికి తీస్తాడు. ఆయన చాలా దూరంగా ఉన్నాడనుకునే సమయంలో నిజానికి ఆయన అతి సమీపంగా ఉన్నాడు. మిట్ట మధ్యాహ్నపు సూర్యబింబం కంటే ప్రకాశమానమైనదెవరో మీకు తెలుసా? ఉదయకాలపు కిరణాలతో పాటు మనల్ని పలకరించి నిద్ర లేపేదెవరో తెలుసా? మితిలేని లాలిత్యం, మృదుత్వం, వాత్సల్యం కురిపిస్తూ మన వెన్నంటి తిరుగుతూ ఉండే ఆ కళ్ళెవరవో మీకు తెలుసా? కష్టాలు ఎదురైనప్పుడు లోకానికి చెందిన మనుషులు ఏదేదో పదజాలాలను సృష్టించి ఇదంతా నా కర్మ, నా కర్మ అంటారు. అంతా పైవాడు లీల అంటారు. విధి వైపరీత్యం అంటారు. విధి అంటే ఏమిటి ఆలోచించండి. సజీవుడైన పరమదేవుణ్ణి, చక్రవర్తిలాగా అన్నిటినీ తన సంకల్పాల మాత్రంగా నడిపిస్తున్న దేవుణ్ణి వర్ణించడంలో అర్థం పర్థం లేని విధిలాంటి మాటల్ని ఆయనకి బదులుగా ఉపయోగించడం ఎంత అవివేకం. పనులు చేస్తూ తన ఇష్టప్రకారంగా సమస్తాన్ని చక్కబరుస్తున్న వ్యక్తిగతమైన నిజ యెహోవాకి బదులుగా ఏవేవో వేదాంత శబ్దాలు వాడడం ఎందుకు? మహాశ్రమలు తనను చుట్టుకుని ఇహలోకపరంగా ఆశలన్నీ అడుగంటిన వేళ యోబు దృష్టి నేరుగా దేవుని దేవునిపైనే పడింది. మనుషులెవరూ కాదు, దేవుడే అది తనకు చేశాడని నమ్మాడు. ఇలాంటి దృష్టే మనము కలిగి ఉంటే మనకు వచ్చిన శ్రమ ఎంత వేధిస్తున్నా అది మనల్ని బాధించలేదు కదా. యోబుకి షెబాయేయుల కత్తుల వెనక దేవుని హస్తమే కనబడింది. ఆకాశం నుండి పడిన పిడుగు వెనక, తన కుమారుల ఇంటిని చుట్టుముట్టి నాశనం చేసిన సుడిగాలి వెనక, సమస్తము పోయి నిశ్శబ్దం తప్ప ఏమీ మిగలని తన జీవితం వెనక దేవుని హస్తాన్ని చూశాడు. అందుకనే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అన్నాడు. అన్నింటిలోనూ దేవుణ్ణి చూస్తూ ఉన్న యోబులో విశ్వాసం పరిపక్వమైంది. ఊజు దేశపు సంపన్నుడు తన బూడిదలో కూర్చుని ఉండి కూడా అనగలుగుతున్నాడు, ఆయన నన్ను సంహరించిన నేను ఆయనను నేను ఆయనలో నమ్మకముంచుతాను. ఆలోచించండి, ఇటువంటి శ్రమ ప్రతికూలత మన జీవితంలోకి కనుక దేవుడు అనుమతిస్తే మనం ఎక్కడుంటామో, ఏమవుతామో, మన విశ్వాసం ఏ దారిని పోతుందో మనకే తెలియదు కదా. అయితే దేవుని ప్రజలారా, మనం సేవించే దేవుడు నమ్మదగినవాడు. ఎవరికైనా సహింపగలిగినంతకంటే ఎక్కువగా శోధింపబడనివ్వడు. అలాంటి నమ్మదగిన దేవుణ్ణి శోధనలో కూడా మన ఓర్పుకి, సహనానికి, మన యొక్క మన యొక్క ధోరణికి తగిన దానికన్నా ఎక్కువగా శోధనకి లోను కానివ్వని ఆయన నమ్మకత్వం మనకుండగా మనకి దిగులేలా? పూర్తిగా ఆయన కృప మీద ఆధారపడుతూ ముందుకు సాగుదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని దేవాది దేవుడు సదా మనకి దయచేయునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి బహుగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.